నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు MAGGI MASALA అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన MAGGI MASALA తయారీ విధానం, కావలసిన పదార్థాలు ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ 4 పీసెస్ మ్యాగీ పీసెస్ ఉన్నాయండి. దానికి 4 ప్యాకెట్స్ మసాలా పౌడర్, 4 ప్యాకెట్స్ ఉన్నాయి. అందులోకి ఒక చిన్న క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. క్యాప్సికం కూడా 1 టేబుల్ స్పూన్ అండి, ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కొంచెం, ఒక పెద్ద టమాటో అండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గ్రీన్ చిల్లీని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దామండి. ఓకే, ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇప్పుడు నూనె వేడెక్కింది. ఈ వెజిటబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. ఫస్ట్ గ్రీన్ చిల్లీస్, అలాగే ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఫస్ట్ వీటిని లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యారెట్ పీసెస్ వేసేసుకుందాము. అలాగే క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ క్రంచీగా ఉంటే బాగుంటుంది, మరి ఓవర్ ఫ్రై అవ్వకూడదండి. అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాము. వేసుకొని వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలను కూడా వేసేసుకుందాము. టమాటో ముక్కలను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా టమాటోస్ ఫ్రై అయిన తర్వాత ఇందులో స్పైసెస్ వేసుకుందామండి. లైట్గా ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ అనుకుంటే కూడా తక్కువ చిల్లీ పౌడర్, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకుందాము.
ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకొని ఈ మసాలా పౌడర్ ప్యాకెట్స్ని వేసేయాలి. ఇది ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా 4 ప్యాకెట్స్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు అవి 4 పీసెస్ ఉన్నాయండి. ఈ సైజ్ గ్లాస్తో 3 గ్లాసుల నీళ్ళను వేస్తున్నాను. 3 గ్లాసుల నీళ్ళను వేసాను. ఇప్పుడు టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ మ్యాగీలో కూడా సాల్ట్ ఉంటుంది, నూడిల్స్లో, అలాగే మసాలా ప్యాకెట్లో కూడా లైట్గా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ని తెల్లనివ్వాలి. ఇప్పుడు వాటరు తెల్లుతున్నాయండి. ఈ మ్యాగీని ఇలా 2 పీసెస్గా డివైడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఇందులో అన్నీ వేసేసుకోవాలి. ఒకసారి అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. చూద్దామండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పైన ఫైనల్గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకుంటే మనకు మసాలా మ్యాగీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడే సర్వ్ చేసుకోకుండా ఒక 2 మినిట్స్ అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే విడివిడిగా వస్తుంది మ్యాగీ. ఓకే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఓకే అండి, ఇంతే MAGGI MASAALA. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.